మూడు వందల కోట్లతో నర్మెట గ్రామంలో అరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు చాలా వేగవంతంగా, సమర్థవంతంగా జరుగుతున్నాయని Government of India Agriculture Ministry Assistant Commissioner Krishnakant Dubey సంతృప్తి వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇక్కడి ప్రాంత రైతులకు ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పారు. సిద్దిపేటతో పాటు చుట్టుపక్కల ప్రాంత ఆయిల్ పామ్ రైతులకు నర్మెట పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ఎంతో పురోగతిని చూపుతుందని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని Government of India Agriculture Ministry Assistant Commissioner Krishnakant Dubey Siddipet జిల్లా ఉద్యానవన అధికారిణి సువర్ణతో కలిసి క్షేత్రస్థాయిలో సందర్శించి ఫ్యాక్టరీ ఏర్పాటు పనులను పరిశీలించారు. అంతకుముందు ఆయిల్ పామ్ తోటలను ఉద్యానవన శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కృష్ణకాంత్ దూబే మీడియాతో మాట్లాడారు. National Mission on Edible Oils కింద భారతదేశంలో క్రూడ్ పామాయిల్ ఉత్పత్తిని పెంచాలనే లక్ష్యంతో ఉన్నామన్నారు. పామాయిల్ సాగు పెరిగితే విదేశాల నుండి పామాయిల్ దిగుమతి చేసుకునే అవసరాన్ని తగ్గించవచ్చునని, తద్వారా దేశీయ ఉత్పత్తి పెరిగిపోతుందన్నారు. దీంతో మన దేశం పామాయిల్ రంగంలో స్వయం సమృద్ధి సాధిస్తుందన్నారు. నర్మెట పామాయిల్ ఫ్యాక్టరీ పనులు ఎంతో సమర్థవంతంగా జరుగుతున్నాయని సంతృప్తి వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి చెందిన రైతులకు ఈ ఫ్యాక్టరీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఈ ప్రాంతంలో ఫ్రెష్ ఫ్రూట్ కలెక్షన్ కోసం ఈ ఫ్యాక్టరీ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
टीजी ऑयल फेड जो मिल है इसको विजिट किया। यहाँ देखा हम लोगों ने कि बहुत अच्छी तरह से लगभग पैंसठ एकड़ में इस फील्ड इस मिल को बनाया जा रहा है और यहाँ पे आने वाले समय में यहाँ जो यहाँ सिद्धिपीठ के फार्मर्स हैं या नियर बाई फार्मर्स हैं, उन सबको जो एफ एफ बी कलेक्शन के लिए बहुत ही फायदा होने वाला है। और साथ ही जो हमारा मिशन है Indian National Mission of Edible Oils oil palm, इसमें हम लोग राष्ट्रीय स्तर पर ज़्यादा से ज़्यादा सी पी ओ प्रोड्यूस करके हम लोग जो इंटरनेशनल जो सी पी ओ हम लोग इंपोर्ट कर रहे हैं उस पर इंडिया की डिपेंडेंसी को कम करना चाह रहे हैं। और साथ ही अभी जो तेलंगाना राज्य को हम लोगों ने जो टारगेट एलोकेट किया है इस साल के लिए लगभग पचास हज़ार के आसपास एलोकेट किया है और right now this Siddipet I think fifty thousand एकड़ का जो टारगेट है सिद्दीपेट को एलोकेट किया है और उन्होंने अप्रॉक्स ट्वेल्व थाउजेंड के आसपास अभी तक अचीव कर लिया। They are doing well, बहुत अच्छा काम कर रहे हैं और कोशिश करते हैं कि जो यहाँ के किसान हैं वो ज़्यादा से ज़्यादा इस मिल का और इस मिशन का दोनों का फ़ायदा उठा पाएँ।
సిద్దిపేట ప్రాంత రైతులు ఆయిల్ పామ్ సాగుకు ముందుకు వచ్చి అధిక లాభాలను పొందాలని సిద్దిపేట జిల్లా ఉద్యానవన అధికారిని సువర్ణ కోరారు. ములుగులో ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పామాయిల్ నర్సరీని సందర్శించడం జరిగిందని తెలిపారు. Government of India Agriculture Ministry Assistant Commissioner Krishnakant oil palm తోటలను సందర్శించి తోటలు చాలా బాగున్నాయని సంతోషం వ్యక్తం చేశారని చెప్పారు. ఆయిల్ పామ్ తోటల సందర్శనలో భాగంగా ఆయిల్ పామ్ సాగు చేసిన రైతులతో నేరుగా మాట్లాడి వారు ఇప్పటి వరకు పంట కోత, లాభాల వివరాలను అడిగి తెలుసుకున్నామని తెలిపారు.
ఆయిల్ పామ్ సాగుతో రైతులు అధిక లాభాలను గడించవచ్చునని, ఇప్పటికే సాగు చేసిన రైతులు పంటను కోసి విక్రయించి చాలా వరకు లాభాలను పొందారని డిహెచ్ఓ సువర్ణ తెలిపారు. ఇంకా మిగతా రైతులు పామాయిల్ సాగు చేసేందుకు ముందుకు రావాలని ఆమె కోరారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకు అసిస్టెంట్ కమిషనర్ ఆయిల్ పామ్ నుంచి వచ్చారు, విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ ఇవాళ ఆ, ములుగులో నర్సరీ ఉంది. ఆయిల్ ఆయిల్ ఫెడ్ తరపున ఉన్న టీజీ ఆయిల్ ఫెడ్ నర్సరీని విజిట్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ రెండు మన నర్మెట్ట నంగునూరులో ఇద్దరు ఫార్మర్స్ విజిట్ చేయడం జరిగింది. ఒకటి శ్రీకాంత్ రె- జాపా శ్రీకాంత్ రెడ్డి అండ్ నా ఆ, ద- తిప్పని నాగేందర్ విజిట్ చేయడం జరిగింది. ఫీల్డ్ ఫీల్డ్ లో కూడా చూసారు, చాలా వరకు చాలా బాగున్నాయి. మన ఎఫ్ఎఫ్బి కూడా మనకి బంచెస్ కూడా చాలా మంచిగా హార్వెస్ట్ వస్తున్నాయి. ఫార్మర్ది ఎఫ్ కోడ్ అంటే ఆయనకి ఇప్పటికే నాలుగైదు సార్లు హార్వెస్ట్ చేసింది, ఆయనకి ఎంత వచ్చింది అని చెప్పేసి కూడా చూడడం జరిగింది. ఇప్పటికే ఆయన ఆ, ఎనిమిది ఎకరాల్లో మనకి నాలుగు నాలుగున్నర లక్షలు ఆయన మనకు టీజీ ఆయిల్ఫెడ్ నుంచి క్రెడిట్ అయిన అకౌంట్ లో చూశారు. అం- అంతా మనము పెట్టుబడి సాయము పోతే ఇంకా ఆయనకు దగ్గర దగ్గర రెండు లక్షల వరకు మిగిలిందని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ నుంచి మనం ఇప్పుడు ఈ నర్మెట్ట ఫ్యాక్టరీ, మన ఏంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చాలా వరకు పనులన్నీ ఆ, ఇంకా లాస్ట్ గా వచ్చేసినాయి. మనం జూలై లాస్ట్ వీక్ అయినా ఆగస్టు ఫస్ట్ వీక్ అయినా మనము ఇప్పుడు ఇది మన ఇనాగ్రేషన్, మన గౌరవ ఆ, మన అగ్రికల్చర్ మినిస్టర్ గారితో మనం ఇనాగ్రేషన్ కూడా షార్ట్లీ జరుగుతుంది.